Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనం డాక్టర్ కేర్ హోమియోపతిలో అయితే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు Dr Lokesh గారు ఉన్నారు. సార్తోని మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎక్కడ విన్నా కూడా thyroid సమస్య గురించే మాట్లాడుతున్నారు డాక్టర్స్. అసలు ఇంతగానం అందరిలో అందరి నోట్లో నానడానికి గల మెయిన్ రీజన్ ఏంటి? అసలు ఈ thyroid ఏంటి సార్?
సో thyroid సమస్యలు నవడేస్ కామన్గా thyroid సమస్యలు అనేది ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. సో thyroid వచ్చిన తర్వాత ఇక లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాల్సిందే, లైఫ్ లాంగ్ కంటిన్యూగా మెడిసిన్స్ వాడాల్సిందే అని చాలామంది బాధపడుతున్న వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. సో thyroid అనేది ఏంటి, ఎందుకు వస్తుందని మనం చూస్తున్నట్లయితే భారతదేశం మొత్తంలో కూడా ప్రతి పది మంది లోపల ఒకరికంటే ఎక్కువ మంది thyroid సమస్యతో బాధపడుతున్న వాళ్ళు మనం చూస్తున్నమాట. అంటే ఒక టెన్ మెంబర్స్ తీసుకుంటే దాంట్లో ఖచ్చితంగా ఒక ఇద్దరు లేదా ముగ్గురు వరకు కూడా thyroid సమస్యతో బాధపడే వాళ్ళని ఎక్కువ చూస్తున్నాము. సో స్త్రీ పురుషుల్లో కంపారేటివ్గా చూసినట్లయితే కంపారేటివ్ మేల్స్ ఫీమేల్స్ లోపల ఎక్కువగా thyroid సమస్యలు అనేవి ఎక్కువ చూస్తూ ఉంటాము. అలా అని చెప్పేసి మేల్స్లో రాదు అని కాదు, మేల్స్లో కూడా రావడానికి అవకాశం ఉంటుంది. బట్ ఎక్కువగా మోతాదులో చూసినట్లయితే ఆడవాళ్ళ లోపల ఎక్కువగా thyroid సమస్యలని చూస్తూ ఉంటారు అనమాట. సో ఈ thyroid అనేది ఏంటి అని చూసినట్లయితే ఒక గ్రంథి, మన మెడభాగం లోపల ఉన్నటువంటి ఒక గ్రంథి మనకు బటర్ఫ్లై షేప్లో ఉండి మనకు స్వరపేటిక మీదుగా ఉంటుందన్నమాట. సో ఈ గ్రంథి నుండి మనకు కావాల్సినటువంటి హార్మోన్స్ సీక్రెట్ అవుతుంటాయి. మనిషి శారీరక ఎదుగుదల కావచ్చు, మానసిక ఎదుగుదల కావచ్చు, కా చాలా ఇంపార్టెంట్ హార్మోన్స్ ఏవైతే ఉంటాయో ఆ హార్మోన్స్ అన్నీ కూడా ఈ thyroid గ్రంథి నుండి విడుదలవుతుంటాయి అన్నమాట.
సో డాక్టర్, అంటే ఇందులో కూడా రెండు డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. హైపోథైరాయిడ్ అంటారు, హైపర్ thyroid thyroid అంటారు. ఇంకా వీళ్ళని డిఫరెన్స్ పర్టికులర్గా చేయాలంటే కొందరు ఎంత సన్నగా అయిపోతారంటే అమ్మో ఈ మనిషిని చూస్తే భయం అవుతుంది అన్నట్టుగా ఉంటారు. ఇంకొందరు ఎంత లావు అయిపోతారంటే వాళ్ళు మళ్ళీ తగ్గడానికి ఎంత ప్రయత్నించినా తగ్గరు. అంటే ఈ రెండు తేడా ఏంటి?
సో thyroid లోపల ప్రధానంగా రెండు రకాలు చూస్తుంటామండి. సో క్లినికల్గా ఎక్కువ మందిలో చూసేది ఏంటంటే హైపోథైరాయిడ్ అండ్ హైపర్ thyroid అని రెండు రకాలు చూస్తుంటాం. ఈ హైపోథైరాయిడ్ అండ్ హైపోథైరాయిడ్లో కూడా ఎక్కువగా చూసేది కూడా హైపోథైరాయిడ్ అనమాట. సో ఈ హైపోథైరాయిడ్ లక్షణాలు ఒక రకంగా ఉంటాయి, హైపర్ thyroid లక్షణాలు ఒక విధంగా ఉంటాయి అన్నమాట. సో ఆల్ ఆఫ్ సడన్గా ఫుడ్ ప్రాపర్గా తీసుకుంటున్నప్పటికీ కూడా ప్రాపర్ డైట్ మెయింటైన్ చేస్తున్నారు, ప్రాపర్గా ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, ప్రాపర్గా స్లీప్ ఉంటుంది, అయినా కానీ శరీర బరువు సడన్గా పెరిగిపోవడం, ఎలాంటి అంటే ఫుడ్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసి డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేసినా కానీ ఆల్ ఆఫ్ సడన్గా వెయిట్ గెయిన్ అవ్వడం అనేది హైపోథైరాయిడ్లో చూస్తుంటాం అనమాట. సో ఎస్పెషల్లీ చూసినట్లయితే హైపోథైరాయిడ్ లక్షణాలు చూసినట్లయితే హైపోథైరాయిడ్, ఈ హైపో అని ఎప్పుడు అంటామనంటే మన శరీరం లోపల thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటే thyroid సంబంధించినటువంటి మూడు రకాల హార్మోన్స్ ఉంటాయన్నమాట. T three, T four and calcitonin అని ఒక త్రీ హార్మోన్స్ మనకు ఈ thyroid గ్రంథి నుండి విడుదలవుతూ ఉంటాయి. సో ఈ విడుదలయ్యేటువంటి హార్మోన్స్ ఫంక్షనింగ్ నార్మల్గా మెయింటైన్ చేసేది ఏంటంటే thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ టీఎస్హెచ్ అని అంటాం. సో ఈ టీఎస్హెచ్ ఎక్కడి నుండి వస్తుంది మనకు అని అంటే మెయిన్గా మనకు బ్రెయిన్లో ఉన్నటువంటి పిట్యూటరీ, యాంటీరియర్ పిట్యూటరీ గ్లాండ్ నుండి thai T R H thyroid releasing hormones నుండి thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది సీక్రెట్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఈ thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది ఏం చేస్తుందంటే T three, T four and calcitonin ఈ మూడు హార్మోన్స్ని నార్మల్గా రెగ్యులేట్ చేసే హార్మోన్ టీఎస్హెచ్ అనమాట. సో ఎప్పుడైతే T three, T four hormones levels తగ్గిపోయి టీఎస్హెచ్ లెవెల్స్ పెరిగిపోయినట్లయితే, thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్స్ లెవెల్స్ ఎక్కువగా పెరిగిపోయినట్లయితే ఆ కండిషన్ని హైపోథైరాయిడ్ అని చెప్తూ ఉంటాం అనమాట. సో ఈ హైపోథైరాయిడ్ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని మనం చూసినట్లయితే, హైపోథైరాయిడ్ లోపల సడన్గా పేషెంట్స్ ఎవరైతే మన దగ్గర చాలామంది పేషెంట్లు చూస్తున్నటువంటి కామన్గా చూసేటువంటి సిమ్టమ్స్ ఏంటి అని అంటే, ఆడవాళ్ళ లోపల ఎక్కువ చూసే సిమ్టమ్స్ మెన్సెస్ ఇర్రెగ్యులర్గా అయిపోవడం ప్రధానంగా. ఫస్ట్ చూసినట్లయితే ఇర్రెగ్యులర్ మెన్సెస్ అనేది ఎక్కువ ప్రధానంగా చూస్తూ ఉంటాము. దాంతోపాటు జుట్టు రాలిపోతూ ఉండడం, జుట్టు పొడి బారిపోతూ ఉండడం, చర్మం పొడి బారిపోతూ ఉండడం, దాంతోపాటు నిద్ర అధికంగా ఉండడం, అంటే నైట్ టైం ప్రాపర్గా స్లీప్ ఉంటుంది బట్ డే టైంలో కూడా డ్రౌజీగా ఉండడం, ఏదైనా చిన్న పని చేసినా కానీ త్వరగా అలిసిపోతూ ఉండడం, చిన్నపాటి విషయానికే కొంత పని చేసిన వెంటనే అలిసిపోవడం అనేది హైపోథైరాయిడ్లో వచ్చేటువంటి లక్షణం. దీంతో పాటుగా అందరిలో ఎక్కువ చూసేది వెయిట్ గెయిన్ అనమాట. సో డైట్ ప్రాపర్గా తీసుకున్నా కానీ ఒబేసిటీ సమస్య అనేది ఆల్ ఆఫ్ సడన్గా డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఈ ఒబేసిటీతో ఎవరైతే సఫర్ అవుతున్నారో ఫస్ట్ వాళ్ళు చూడాల్సింది ఏంటంటే thyroid ఉందా లేదా అని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో ఒబేసిటీ కావచ్చు, స్లీప్ ఎక్సెస్గా ఉండడం కావచ్చు, హెయిర్ ఫాల్ అవ్వడం అవ్వడం కావచ్చు, స్కిన్ డ్రైనెస్ కావచ్చు, మోషన్ ఫ్రీగా రాకపోవడం, కాన్స్టిపేషన్ ఇబ్బంది ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా హైపోథైరాయిడ్ లక్షణాలు. ఇవి ఆడవాళ్ళ లోపల చూసేది. వేరాజ్ కమ్ మనం మగవాళ్ళు చూసినట్లయితే మగవాళ్ళు హైపోథైరాయిడ్ రాదా అంటే రావడానికి అవకాశం ఉంటుంది. మగవాళ్ళు ఎలాంటి లక్షణాలు ఉంటాయి అని అంటే సేమ్ లైక్ హెయిర్ ఫాల్ అవ్వడం కావచ్చు, స్కిన్ డ్రైనెస్ కావచ్చు, వీటితో పాటుగా వాళ్ళ లోపల కొన్ని రకాలైనటువంటి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, సెక్షువల్ వీక్నెస్ అనేది కూడా మనకు మగవాళ్ళ లోపల ఎక్కువ చూస్తూ ఉంటాం. దాంతో పాటుగా త్వరగా ఏ చిన్నపాటి పని చేసినా కానీ త్వరగా అలసిపోవడం కూడా మగవాళ్ళ లోపల హైపోథైరాయిడ్ కండిషన్ లోపల చూసేటువంటి లక్షణం. దీంతో పాటుగా ఒక రకమైనటువంటి డిప్రెషన్ తాలూకు లక్షణాలు కూడా మనకు హైపోథైరాయిడ్ లోపల చూస్తుంటాం. ఎందుకంటే డే టైంలో కూడా డ్రౌజీగా ఉండడం, ఏ పని చేయాలన్నా కానీ ఒక రకమైనటువంటి అసహనం, అంటే ఏ చిన్న పని చేసినా కానీ ఒక చిన్నపాటి వర్క్ చేసిన వెంబడే ఇమీడియట్లీ ఇరిటేషన్ పెరిగిపోతూ ఉండడం, అసహనంగా ఫీల్ అవుతూ ఉండడం, ఇవన్నీ కూడా హైపోథైరాయిడ్ లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. మరి పిల్లల్లో రావడానికి అవకాశం ఉంటుందా హైపోథైరాయిడ్ అంటే? పిల్లల్లో కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మరి పిల్లల్లో ఏ విధంగా గుర్తించాలి అని అంటే, పిల్లల విషయానికి వచ్చేసరికి హైపోథైరాయిడ్ విషయాల లోపల సడన్గా ఒక క్లాస్ రూమ్ లోపల ఒక వంద మంది స్టూడెంట్స్ ఉంటే దాని లోపల ఒక పది మందిలో అయినా కానీ ఈ హైపోథైరాయిడ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే అందరిలో ఉండడానికి కాదు, ఒక పది మందిలో కూడా ఈ రకమైనటువంటి సిమ్టమ్స్ ఉంటాయి. ఏంటి అని అంటే వీక్ మెమొరీ, ఎస్పెషల్లీ చిన్నపిల్లల లోపల వీక్ మెమొరీ అనేది హైపోథైరాయిడ్ వల్ల ఎక్కువగా చూస్తూ ఉంటాం. దాంతోపాటు శారీరక ఎదుగుదల అనేది ఆల్ ఆఫ్ సడన్గా తగ్గిపోవడం, నార్మల్గా ఒక ఏజ్ వచ్చేంత వరకు కూడా హైట్ ప్రాపర్గా ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్గా వే వెయిట్ గెయిన్ అవుతుండడం, హైట్ అదే విధంగా ఉండడం, అలాంటి సందర్భాల లోపల మనము thyroid ఉందేమో అని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో చిన్నపిల్లల లోపల మతిమరుపు ఎక్కువగా ఉండడం, వీక్ మెమొరీ అని చెప్పేసి చెప్తుంటాం. ఈ లక్షణాలు ఉన్నట్లయితే మనకు thyroid ఉందా లేదా అని మనం ఫస్ట్ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట.
డాక్టర్, అలాగే ఇప్పుడు మీరు అన్నట్టు చిన్నపిల్లలలో కూడా ఈ మధ్య ఎక్కువగా మందికి, అదే స్కూల్ వెళ్తున్న పిల్లలలో కూడా thyroid ఉంది అని తెలుస్తుంది. కానీ సార్ ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ బీపీ కానివ్వండి, లేదా షుగర్ ఉన్నా, లేదా వేరే ఇతర సమస్యలు ఉండి మళ్ళీ ఇప్పుడు ఈ thyroid సమస్య వస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది సార్?
సో చిన్నపిల్లల లోపల ఎక్కువగా మనం చూసేటువంటి diabetes లోపల జువెనల్ diabetes అని చెప్పేసి చెప్తుంటాం, ఇన్సులిన్ డిపెండెంట్ diabetes అని చెప్తూ ఉంటాము. సో ఇన్సులిన్ డిపెండెంట్ diabetes ఉండి thyroid ఉండడం వల్ల ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకు ఒక రకమైనటువంటి నరకయాతనలా ఉంటుందన్నమాట. సో ఈ హైపోథైరాయిడ్ కావచ్చు, ప్రీ జువెనల్ diabetes కావచ్చు. జువెనల్ diabetes లోపల ఇన్సులిన్ డిపెండెంట్, రోజు ఇన్సులిన్ తీసుకుంటూ ఉంటారు, దాంతోపాటు ఈ thyroid ఒకటి వచ్చిందనంటే వాళ్ళకు శారీరక ఎదుగుదల ప్రాపర్గా ఉండదు, మానసిక ఎదుగుదల కూడా అంతగా ఉండదు. సో అలాంటి క్రమంలో చాలామంది పేరెంట్స్ ఫీల్ అయ్యేది ఏంటంటే ఈ జువెనల్ diabetes కి ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందా, ఈ thyroid కి ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందా అనేది చెప్తుంటారు. సో అలాంటి వాళ్ళకి homeopathy వైద్యం లోపల చాలా చక్కటి వైద్యం అందుబాటులో ఉంటుందండి. సో వాళ్ళ లోపల మానసిక ఎదుగుదల కావచ్చు, శారీరక ఎదుగుదల కావచ్చు, and related to mental issues like memory కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, ఇలాంటి తాలూకు లక్షణాలు ఉన్నట్లయితే వాటిని హోమియో మెడిసిన్స్ అంటే ఆల్రెడీ ఇన్సులిన్ తీసుకుంటున్నారు, వాటికి సపోర్టివ్గా హోమియో మెడిసిన్స్ వాడడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్కి తీసుకొని రావడానికి, దాంతోపాటు thyroid లక్షణాలకు సంబంధించినటువంటి ఒకవేళ thyroid ఉన్నట్లయితే ఆ thyroid తాలూకు లక్షణాలు పూర్తిగా నివారించడానికి కూడా హోమియోలో చాలా చక్కటి మార్గం ఉంటుందన్నమాట.
సార్ ఇప్పుడు డైట్ విషయానికి వస్తే, అంటే ఇప్పుడు మంచి ఆహారం అని, న్యాచురల్ ఆహారం అని దొరకడం అనేది చాలా అరుదైపోయింది. అండ్ అలాగే ఇప్పుడు పొద్దున్న లేచి నుంచి పాల దగ్గర నుంచి రాత్రి తినే అన్నం వరకు అన్నీ కల్తీ ఉన్నాయి. మరి thyroid సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఆల్రెడీ ఒబేసిటీతో బాధపడుతూ ఉంటారు. ఇంకా వీళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలన్నా వంద సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది సార్. మరి వీళ్ళకి యాజ్ అ డాక్టర్గా మీరు ఎలాంటి ఫుడ్ సజెస్ట్ చేస్తారు?
సో మెయిన్గా thyroid లోపల ఏంటి అని అంటే thyroid ఉన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి ఫుడ్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది, కొన్ని పదార్థాలు ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఎస్పెషల్లీ హైపోథైరాయిడ్ విషయానికి వచ్చినట్లయితే ఈ హైపోథైరాయిడ్ లోపల కాన్స్టిపేషన్, మలబద్ధకం అనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. సో ఈ మలబద్ధకాన్ని నివారించడానికి ఫైబర్ కంటెంట్ డైట్ అనేది ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో పీచు పదార్థాలు ఎక్కువ ఉన్నటువంటి ఆహార పదార్థాల లోపల చూసుకున్నట్లయితే దొండకాయ కావచ్చు, బెండకాయ, బీరకాయ, దోసకాయ, ఆనపకాయ ఇలాంటి ఎక్కువ తీసుకోవడం, పీచు అధికంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల వాళ్ళు ఉన్నటువంటి మలబద్ధకాన్ని అధిగ అధిగమించడానికి కొంతవరకు నివారించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా thyroid, హైపోథైరాయిడ్ ఉన్నప్పుడు ఎక్కువగా కాలీఫ్లవర్ కావచ్చు, క్యాబేజీ కావచ్చు, ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోకూడదు. దాంతోపాటు గ్రౌండ్ నట్, పల్లీలు కూడా ఎక్కువ తీసుకోకూడదు. ఇలాంటి ఆహార పదార్థాలు కొంచెం అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు విటమిన్ బి డెఫిషియన్సీ వల్ల కూడా ఈ హైపోథైరాయిడ్ రావడానికి అవకాశం ఉంటుంది.
రక్తహీనత వల్ల కూడా ఈ రకమైనటువంటి హైపోథైరాయిడ్ ఆడవాళ్ళ లోపల ఎక్కువగా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. సో హిమోగ్లోబిన్ ఎక్కువగా పెంచేటువంటి ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా కొంతవరకు ఉపశమనంగా ఉంటుందన్నమాట. సో ఈ ఆహార పదార్థాలతో పాటు ఎక్కువగా స్ట్రెస్కి లోనైనప్పుడు కూడా, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నా కానీ ఆ సమయాల లోపల కూడా ఈ హార్మోనల్ చేంజెస్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ హైపోథైరాయిడ్ కండిషన్ లోపల ఎక్కువగా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కానీ, యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కానీ, స్లీప్ ప్రాపర్గా లేకపోయినా కానీ ఈ thyroid లక్షణాలు రావడానికి, హైపోథైరాయిడ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి టైం లోపల ఈ స్ట్రెస్ని మేనేజ్ చేయడం, యాంగ్జైటీ లెవెల్స్ తగ్గించుకోవడం, ఇవన్నీ చేసుకుంటూ ప్రాపర్ డైట్ మెయింటైన్ చేస్తూ ప్రాపర్గా ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకున్నట్లయితే హై ఈ thyroid లెవెల్స్ అనేది, హార్మోన్స్ అనేది నార్మల్ రెగ్యులేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఒకసారి thyroid వస్తే లైఫ్ లాంగ్ కంటిన్యూగా మెడిసిన్స్ వాడాలని చెప్పేసి చెప్తూ ఉంటారు. వెరాజ్ homeopathy లోపల కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ వల్ల, డాక్టర్ కేర్ homeopathy లోపల జెనెటిక్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ ఉంటుందండి. దీనిలో భాగంగా మెడిసిన్స్ అందించడం వల్ల ఈ లైఫ్ లాంగ్ మెడిసిన్స్ అనేది వాడాల్సిన అవసరం లేకుండా టెంపరీగా within two or three years లోపల కంప్లీట్గా హైపోథైరాయిడ్ని నివారించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
సో డాక్టర్, హైపోథైరాయిడ్ గురించి చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. యాక్చువల్లీ చాలా మట్టుకి హైపో హైపర్కి చాలా డిఫరెన్స్ ఉన్నప్పటికీ thyroid అంటే ఓకే అందరికీ సేమే అనుకుంటారు. మరి హైపర్ thyroid ఉన్న ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వీళ్ళలో సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అసలు?
సో ఇందాక మనం హైపోథైరాయిడ్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు హైపర్ thyroid గురించి తెలుసుకున్నట్లయితే ఈ హైపర్ thyroid అంటే ఏంటనంటే హైపో అండ్ హైపర్తో కంపేర్ చేసుకుంటే హైపర్ thyroid లక్షణాలు అనేది ఒకదానికి ఒకటి భిన్నంగా ఉంటాయన్నమాట. సో హైపోథైరాయిడ్ లోపల వెయిట్ గెయిన్ అవ్వడం, వేరాజ్ హైపర్ thyroid కి వచ్చేసరికి ఆల్ ఆఫ్ సడన్గా డైట్ ప్రాపర్గా తీసుకున్నప్పటికీ కూడా, ఫుడ్ ప్రాపర్గా తీసుకున్నప్పటికీ కూడా వెయిట్ అనేది లాస్ అయిపోతూ ఉంటారు. శరీర బరువు అనేది ప్రాపర్గా మెయింటైన్ అవ్వదు. శరీర బరువు అనేది తగ్గిపోవడం, బరువు తగ్గిపోతూ ఉండడం, బక్కగా అయిపోతూ ఉండడం అనేది హైపర్ thyroid లోపల ప్రధానంగా కనిపించేటువంటి లక్షణం. దాంతో పాటుగా గుండె దడ, పాల్పిటేషన్స్ అని చెప్తూ ఉంటాం అనమాట. ఆల్ ఆఫ్ సడన్గా మిడ్ నైట్ లోపల కావచ్చు, డే టైంలో కావచ్చు, గుండె దడ, పాల్పిటేషన్స్ అనేది రావడం కూడా సడన్గా చెప్తూ ఉంటారు, నాకేదో గుండెలో దడగా ఉంది అని చెప్పేసి. సో ఇలాంటి లక్షణాలు కూడా హైపర్ thyroid వల్ల రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ హైపర్ thyroid లో ఇంకో లక్షణం ఏంటంటే ఏసీ రూమ్లో కూర్చొని చల్లగా కూర్చున్నా కూడా చెమటలు కారిపోతూ ఉండడం, విపరీతమైనటువంటి చెమటలు రావడం అనేది హైపర్ thyroid లోపల ఎక్కువ చూస్తూ ఉంటాము.
ఇది తొందరగా గుర్తుపట్టచ్చు సార్ సిమ్టమ్.
అదండి.
ఇంకా
సో ఇట్లా వేరాజ్ మనకేంటంటే చెమట ఎక్కువ రావడం, బరువు తగ్గిపోతూ ఉండడం, గుండె దడగా ఉండడం, దాంతోపాటు లూజ్ మోషన్స్. హైపోథైరాయిడ్ లోపలనేమో కాన్స్టిపేషన్ ఉంటుంది. హైపర్ thyroid కి వచ్చేసరికి మ విరేచనాలు ఎక్కువగా అవడం, లూజ్ మోషన్స్ అనేది అవ్వడం అనేది ఎక్కువ చూస్తుంటాము. గట్ మూమెంట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. జిఐటి ట్రాక్ లోపల పేగు యొక్క కదలికలు అనేది ఎక్కువగా ఉండడం వల్ల దానివల్ల లూజ్ మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు నిద్ర లేమి సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారు. వేరాజ్ హైపోథైరాయిడ్ లోపల నిద్ర ఎక్కువగా వస్తుంది, డ్రౌజీగా ఉంటుంది. హైపర్ థైరాయిడ్కి వచ్చేసరికి నిద్రలేమి సమస్యతో బాధపడాలని ఎక్కువ చూస్తుంటాం. సో హైపర్ thyroid లోపల ఎక్కువగా నిద్రలేమి సమస్య, గుండెదడ, శరీర బరువు తగ్గిపోవడం, దీంతోపాటు హెయిర్ ఫాల్ అవుతూ ఉండడం, కళ్ళు ఉబ్బెత్తుగా బయటికి రావడం, ఇవన్నీ కూడా హైపర్ థైరాయిడ్కి సంబంధించినటువంటి లక్షణాలు. సో హైపర్ థైరాయిడ్కి యూజువల్గా within one or two years లోపల కూడా పూర్తిగా తగ్గిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. హైపోతో కంపేర్ చేసుకుంటే హైపర్ thyroid లక్షణాలు ఉండేటువంటి పేషెంట్స్ చాలా తక్కువగా ఉంటారు. ఇందులో ఏం జరుగుతుంది బేసిక్గా అంటే T three T four hormones ఏవైతే ఉన్నాయో అవి ఎక్సెస్గా రిలీజ్ అవ్వడం వల్ల, శరీరంలో ఉండాల్సిన దానికంటే ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల ఈ ఈ రకమైనటువంటి లక్షణాలు వస్తుంటాయి అన్నమాట. సో ఈ హార్మోన్ లెవెల్స్ ఏ ఏ విధంగా ఉన్నాయి, T three T four T S H levels ఏ విధంగా ఉన్నాయో చూసుకుంటూ ప్రాపర్ వేలో మనం ట్రీట్మెంట్ చేసినట్లయితే హైపోథైరాయిడ్ కావచ్చు, హైపర్ thyroid కావచ్చు, ఈ రెండింటిని కూడా అధిగమించడానికి అవకాశం ఉంటుంది. సో నడి వయసులో వచ్చేసరికి, ఆడవాళ్ళకి వచ్చేసరికి ఎస్పెషల్లీ ఈ thyroid సమస్యతో ఏ విధంగా ఉంటారంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎక్కువ మందిలో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, అంటే ప్రెగ్నెన్సీ కోసం కావచ్చు, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ టైం లోపల కావచ్చు, ఈ thyroid symptoms అనేది ఎక్కువ చూస్తుంటాం. సో ఆ మ్యారేజ్ అయింది, టూ ఇయర్స్ అయింది, అయినా కానీ సంతానం కలగట్లేదు, అలాంటి టైం లోపల రొటీన్ ఇన్వెస్టిగేషన్స్లో భాగంగా thyroid టెస్ట్ కూడా చేస్తూ ఉంటారు. ఈ thyroid ప్రొఫైల్ చేయించినప్పుడు చాలామంది లోపల కూడా thyroid సమస్య ఉంది, దానివల్ల ఓవులేషన్ ప్రాపర్గా లేదు, దానికి తోడు పీసీఓడి ఉంది, దానికి తోడు హార్మోనల్ చేంజెస్ ఉన్నాయని చెప్పి చాలామందిలో వింటుంటాం. సో అలాంటి సందర్భాల లోపల thyroid అనేది వాళ్ళకి తెలియడం, దానికి తగ్గట్టు మెడిసిన్స్ వాడుతూ ఉండడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఒకవేళ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసి ప్రెగ్నెన్సీ అనేది రావట్లేదు, అలాంటి టైం లోపల ఖచ్చితంగా మనం చూసుకోవాల్సినటువంటి టెస్ట్ ఏంటంటే thyroid ప్రొఫైల్. ఈ thyroid ప్రొఫైల్ లోపల thyroid లెవెల్స్ ఎక్కువగా ఉన్న ప్రాబ్లమే, thyroid లెవెల్స్ తక్కువగా ఉన్న ప్రాబ్లమే. వీటి వల్ల ఇర్రెగ్యులర్ మెన్సెస్ రావడం, నెలసరి కరెక్ట్ కరెక్ట్గా లేకపోవడం, అండోత్పత్తి కరెక్ట్గా లేకపోవడం, దానివల్ల ఇన్ఫర్టిలిటీకి దారితీయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా మగవారి లోపల కూడా ఈ thyroid లెవెల్స్ ఎక్కువ తక్కువ ఉండడం వల్ల ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కావచ్చు, మిగతా హార్మోన్ లోపల లోపాలు జరగడం వల్ల దానివల్ల ఇన్ఫర్టిలిటీకి దారితీయడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే సార్, అంటే మనం హైపోలో మాట్లాడుకుంటున్నప్పుడు ఒక్కసారి thyroid వచ్చింది అంటే జీవితాంతం ఉంటుంది అని, అలాగే homeopathy లో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ ఎందుకు సార్ ఇది జీన్స్ వల్ల కూడా వస్తుంది అంటారు? అంటే పేరెంట్స్కి ఉంది, మేబీ ప్రెగ్నెంట్ లేడీకి ఉందంటే ఉన్న లోపల ఉన్న బేబీకి కూడా వస్తుంది అంటారు, లేకపోతే తరాలలో ఎవరికైనా తాతలకి ఎవరికైనా ఉంటే మళ్ళీ మనవరాళ్ళకు వస్తుంది, మనవళ్ళకు వస్తుంది అంటారు. అంటే అందులో నిజమేనా సార్?
ఖచ్చితంగా మీరు చెప్పింది నిజమే, వాస్తవమే. సో ఏంటంటే thyroid అనేది వంశపారపర్యంగా కూడా రావడానికి అవకాశం ఉంటుంది. For suppose during pregnancy time లోపల ఫస్ట్ ట్రిమిస్టర్ లోపల ఫస్ట్ మూడో నెల లోపల ఖచ్చితంగా thyroid టెస్ట్ అనేది చేస్తుంటారు. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందో ఇమీడియట్లీ గైనకాలజిస్ట్ ఎవరైనా కానీ ఫస్ట్ thyroid లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటారు. ఎందుకంటే ఈ thyroid లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ లోపల thyroid లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు లోపల ఉన్నటువంటి బేబీ గ్రోత్ అనేది ప్రాపర్గా జరగదు. సో thyroid అనేది కంట్రోల్లో ఉంటేనే పుట్టబోయే పిల్లలు కూడా హెల్తీగా పుడతారు. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా చేసుకోవాల్సిన టెస్ట్ కూడా thyroid ప్రొఫైల్. దీని లోపల thyroid లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయని మనం చూసుకోవాలి. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ టైం లోపల thyroid లెవెల్స్ ఎక్కువగా ఉన్న ప్రాబ్లమే, తక్కువగా ఉన్న ప్రాబ్లమే. అంటే లోపల ఉన్నటువంటి పిండం యొక్క డెవలప్మెంట్ మెయిన్గా ఈ thyroid హార్మోన్స్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో రెండు నుండి మూడు వారాల లోపల ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ టెస్ట్ చేసి ఏ విధంగా ఉంది thyroid అని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసే ముందు కూడా thyroid లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా మనం చెక్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ thyroid హార్మోన్ అనేది చాలా ఇంపార్టెంట్ హార్మోన్ అనమాట. సో ఈ హార్మోన్ కంట్రోల్లో ఉంటేనే మిగతా హార్మోన్స్ అన్నీ కూడా వాటి యొక్క పనితీరు అనేది సక్రమంగా ఉంటుందన్నమాట.
డాక్టర్, మరి డాక్టర్ కేర్ హోమియోపతిలో ఇప్పుడు హైపోథైరాయిడ్కి కానివ్వండి లేదా హైపర్ థైరాయిడ్కి కానివ్వండి, ఫస్ట్ స్టేజ్లో ఉంది అంటే ఇప్పుడు ఇంకా అది ఇంకా ఇప్పుడిప్పుడే వాళ్ళకి అన్ని సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి అనే స్టేజ్లో ఉన్న, లేకపోతే ఇంకా లాస్ట్ స్టేజ్ అమ్మో ఇంకా బాడీ తట్టుకోలేని స్టేజ్లో ఉన్న మనకి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది?
ఖచ్చితంగా అండి. ఇక్కడ చూసినట్లయితే హైపోథైరాయిడ్తో సఫర్ అయ్యే వాళ్ళని మనం డే బై డే ఎక్కువ చూస్తున్నాము. సో హైపర్ thyroid అంటే within two or three years లోపల పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది, ఎలాంటి ఎలాంటి మెడిసిన్స్ వాడినా కానీ తగ్గిపోతుంది. వెరాజ్ హైపోథైరాయిడ్ లోపల ఏమవుతుందంటే ఇయర్స్ టుగెదర్ సంవత్సరాల తరబడి మెడిసిన్స్ వాడుతూనే ఉంటారు. థైరాక్సిన్ ట్వంటీ ఫైవ్తో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్తో మొదలు పెడితే one fifty, twelve point five, twenty five, fifty, seventy five, hundred, one twenty five ఇలా పెంచుకుంటూ పోతూ ఉంటారు. సో ఆ మెడిసిన్స్ వాడుతున్నా కానీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ నార్మల్గా ఉందని చెప్తూ ఉంటారు. బట్ సిమ్టమ్ వైజ్ చూసినట్లయితే వెయిట్ గెయిన్ అవుతూ ఉండడం, హెయిర్ ఫాల్ అవుతూ ఉండడం, మెన్సెస్ ఇరెగ్యులర్గా అవుతుండడం, ఇలాంటి లక్షణాలు ఏమో కనిపిస్తూ ఉంటాయి. బ్లడ్ టెస్ట్ చేసినప్పుడేమో నార్మల్గా ఉంటాయి. సో క్లినికల్గా చూస్తేనేమో thyroid లక్షణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ లోపలేమో ఆ విధంగానే ఉంటుంటాయి. సో అలాంటి టైం లోపల homeopathy మెడిసిన్స్ వాడడం వల్ల ఉన్నటువంటి డోసేజ్ వాళ్ళు ప్రజెంట్ ఏదైతే మెడిసిన్స్ వాడుతున్నారో ఆ మెడిసిన్ డోసేజ్ స్లోగా తగ్గించుకుంటూ రావడం ఒకటి ఒకవైపు జరిగేటువంటి ట్రీట్మెంట్. అదేవిధంగా మన శరీరంలో ఉన్నటువంటి thyroid గ్రంథి నుండి ఉత్పత్తి అయ్యేటువంటి హార్మోన్స్ అన్నింటిని కూడా కరెక్ట్ చేయడం, thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది రెగ్యులేట్ చేయడం అనేది ఇంకో సైడ్ నుండి మనం చేసేటువంటి treatment. So genetic constitutional treatment అనేది అందించడం వల్ల మన పూర్వీకుల నుండి వచ్చిన thyroid కావచ్చు, లేదా ఆల్ ఆఫ్ సడన్గా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల వచ్చినటువంటి thyroid కావచ్చు, కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చినటువంటి thyroid కావచ్చు, thyroid ఏ విధంగా వచ్చినప్పటికి కూడా వాటిని పూర్తిగా అధిగమించడానికి చాలా చక్కటి మార్గం homeopathy వైద్యం అనమాట. సో దీని లోపల జెనెటిక్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ అందించి పూర్తి స్థాయిగా మనం thyroid హైపో కావచ్చు, హైపర్ కావచ్చు, గాయిటర్స్ కావచ్చు, thyroid సిస్ట్ కావచ్చు, thyroid క్యాన్సర్ కావచ్చు, వీటన్నిటి కూడా హోమియోలో చాలా చక్కటి మార్గం అనేది ఉంటుంది. సో ఈ విధంగా గాయిటర్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ అది సింపుల్ గాయిటరా, లేదంటే ఇంకేమైనా ఉన్నదా, లేకపోతే thyroid సిస్ట్ ఉందంటే అది సిస్ట్ కామన్ సిస్టా, లేదంటే క్యాన్సరస్గా ఏమైనా ఉందా, వాటికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ చేయడం.
thyroid ప్రొఫైల్తో పాటు F N A C, fine needle aspiration test చేయడం, ఇలాంటివి సజెస్ట్ చేస్తూ ఎలా ఉంది, ఏ ఎలాంటి మార్పులు ఉన్నాయి, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఒక ప్రాపర్ వేలో వైద్యం అనేది అందించినట్లయితే thyroid ని శాశ్వతంగా నివారించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
Thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.